Hello hi everyone, welcome back to Bhanu's kitchen and vlogs. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మంచి ఒక హెయిర్ ఆయిల్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. హెయిర్ ఆయిల్ ఎందుకు రెసిపీని నేను పోస్ట్ చేస్తున్నాను అనుకుంటున్నారా? నాకైతే హెయిర్ ఫాల్ ప్రాబ్లం చాలా సివియర్గా ఉందండి. చాలా అంటే చాలా సివియర్గా ఉందన్నమాట. ఇలా హెయిర్ మీద చెయ్యేస్తే చాలు జుట్టు వచ్చేసే అంతలాగా ఉందన్నమాట. చాలా సివియర్గా ఉంది. హెయిర్ కూడా ఎంత కట్ చేస్తున్నా కూడా చూడండి, ఎంత షార్ట్ హెయిర్ కట్ చేశానో అయినా కూడా హెయిర్ ఫాల్ అవుతూ ఉందన్నమాట. ఎందుకు అవుతుందో ఏంటా అనేది అయితే తెలియడం లేదు. బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే హెమోగ్లోబిన్ పర్సంటేజ్ తక్కువ ఉందని చెప్పారు. దానికి కూడా ఫాలో అవుతున్నాను. ఆ డైట్ కూడా మీతో షేర్ చేస్తాను నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో. అలాగే హెయిర్కి మంచి హెల్తీ హెయిర్ ఆయిల్ రెసిపీని కూడా మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఈ హెయిర్ ఆయిల్లో వాడే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా చాలా పవర్ఫుల్ అనమాట. చాలా న్యూట్రిషన్ వాల్యూస్, మన హెయిర్కి చాలా బెనిఫిషియల్ ఉండే విటమిన్స్, మినరల్స్ అన్నీ పుష్కలంగా లభించే ఇంగ్రీడియంట్స్ని యూస్ చేసి నేను ఈరోజు అయితే హెయిర్ ఆయిల్ని ప్రిపేర్ చేయబోతున్నాను. నేను ప్రిపేర్ చేయబోయే హెయిర్ ఆయిల్లో నేను యూస్ చేసే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా అద్భుతమనే చెప్పొచ్చు అనమాట. ఇందులో పవర్ఫుల్ మెడిసిన్ అనమాట. హోమ్ మేడ్ ఇంగ్రీడియంట్సే ప్రతిదీ కూడా, మనకి ఏది దొరకదని లేదు, అన్నీ మన ఇంట్లో దొరికే వాటితోనే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. ఇంకా మన వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం.
మందార పువ్వుల్లో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. పువ్వులు వేసి చేసిన ఆయిల్ తలకు రాయడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా ఇంప్రూవ్ అయ్యి జుట్టు కుదుళ్ళు స్ట్రాంగ్గా అవుతాయి. హెయిర్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. కలబంద, అలోవెరా అండి. ఇది మనకి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. కలబందలో డాండ్రఫ్ చాలా బాగా తగ్గించే గుణాలు ఉంటాయి. జుట్టును కండిషనింగ్ చేస్తుంది, ప్లస్ హెయిర్ ఫాల్ ప్రాబ్లం తగ్గించి చాలా సాఫ్ట్గా సిల్కీగా చేస్తుంది అనమాట మన హెయిర్ని. ఇలా చిన్నగా నీట్గా కట్ చేసుకొని చిన్న క్యూబ్స్లా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. గోరింటాకు తలలో ఉండే వేడిని తగ్గిస్తుంది. అలాగే మనకి త్వరగా గ్రే హెయిర్ అనేది రాకుండా మనకు చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. గోరింటాకు కూడా ఒక గుప్పుడు వరకు మనం తీసుకోవాలి. మందారాకులు వేసుకోవడం వల్ల డాండ్రఫ్ తగ్గి మనకి హెయిర్ అనేది ఒక కండిషనింగ్ చేస్తుందన్నమాట హెయిర్ని.
తులసి ఆకుల వల్ల గ్రే హెయిర్ రాకుండా ఉంటుంది. వచ్చినా కూడా దాని కలర్ చేంజ్ అవుతుంది. నల్లగా ఒత్తుగా హెయిర్ పెరగడానికి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. అలాగే ఉసిరికాయలండి, మనకి పచ్చి ఉసిరికాయలు ఉంటే ఇలా పిక్క తీసేసి యూస్ చేసుకోవచ్చు. లేదా ఎండబెట్టిన ఎండు ఉసిరికాయలనైనా నానబెట్టి మనం ఈ హెయిర్ ఆయిల్ అయితే వేసుకోవచ్చు అనమాట. ఉసిరిలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుందండి. ఐరన్, కాల్షియం కూడా ఎక్కువగా ఉంటాయి. జుట్టుని హెల్తీగా గ్రో అవ్వటానికి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. మనం ఇంటేక్ తీసుకుంటాం, ఇంటేక్తో పాటు అవుట్ సైడ్ కూడా మనం హెయిర్కి ఇది అప్లై చేయడం వల్ల మన హెయిర్ గ్రో అనేది చాలా బాగుంటుంది. కరివేపాకులో కూడా విటమిన్ ఏ, విటమిన్ డి ఎక్కువగా ఉంటాయి. మన జుట్టు హెల్త్కి విటమిన్ డి అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అందుకు ఈ కరివేపాకుల్ని ఆయిల్లో వేసుకొని తయారు చేసిన ఆయిల్ రాయడం వల్ల మన హెయిర్ అనేది నల్లగా ఒత్తుగా పెరుగుతుందన్నమాట. వేపాకులు అనేది మనకి డాండ్రఫ్ తగ్గించడానికి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. ఈ వేపాకులు ఒక 2 రెమ్మలైతే మనం తయారు చేసుకున్న ఆయిల్లో వేసుకోవడం వల్ల ఆ చేదు అనేది దిగి స్కాల్ప్ పైన ఉండే డాండ్రఫ్ కలిగించే బ్యాక్టీరియాని చంపేస్తుంది అన్నమాట. ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడానికి నేను కారం ఏంటి కూరలు అలాంటి కారం కలిగించే స్పైసెస్ని యూస్ చేసే పాత్ర కాకుండా ఇలా రైస్ కుక్ చేసుకున్న ఒక పాత్రను అయితే తీసుకున్నాను. దానిలోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసుకోవాలి. వేపాకులు, కరివేపాకు, మందారం, అలోవెరా, మెంతులలో amino acids, beta carotene, phytoestrogens, vitamin B ఇది మనకి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. మన హెయిర్ గ్రోత్కి చాలా బాగా హెల్ప్ చేస్తాయండి. మెంతులు ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే నేను తీసుకున్నాను. నానబెట్టైనా తీసుకోవచ్చు, లేదా ఇలా మామూలుగా అయినా వేసేసుకోవచ్చు. 500 ml కొబ్బరి నూనె అయితే నేను వేసుకుంటున్నాను. పారాచూట్ అయితే నేను యూస్ చేస్తున్నాను. మీ ఇంట్లో తయారు చేసుకునే వర్జిన్ కోకోనట్ ఆయిల్ అయినా మీరు యూస్ చేసుకోవచ్చు. అర లీటరు కొబ్బరి నూనె అయితే నేను వేసుకొని మంటని చిన్న మంట మీదే అండి, లో ఫ్లేమ్లోనే పెట్టి ఒక 30 to 40 minutes వరకు కూడా మనం ఈ ఆయిల్ అనేది బాగా మరగనివ్వాలి. మంటని మీడియంలో వద్దు, అలానే హైలో వద్దు. 35 to 40 minutes వరకు ఆయిల్ అనేది మనకి చిన్న మంట మీదే, సన్న మంట మీదే మరగాలన్నమాట. మనం వేసుకున్న ప్రతి ఇంగ్రీడియంట్లో ఉండే రసం అంతా కూడా ఆయిల్లోకి బాగా దిగాలి. అలా దిగేంత వరకు కూడా మనం ఆయిల్ని మరగనివ్వాలి. చూసారా, మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా కలర్ చేంజ్ అయ్యాయి. కలర్ చేంజ్ అయ్యి మనకి ఆ ఇంగ్రీడియంట్స్లో ఉండే కలర్స్ అన్నీ కూడా ఆయిల్లోకి దిగి ఆయిల్ కలర్ అనేది చేంజ్ అయిందనమాట.
ఎంత ఫ్రై అయిందనేది ఇప్పుడు చూద్దాం రండి.
నేనైతే 40 మినిట్స్కి అయితే ఇలా చక్కగా ఫ్రై అయ్యాయి, మొత్తం అన్ని కలర్ చేంజ్ అయ్యాయి. 40 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా ఒక బౌల్ తీసుకొని దానిలోకి ఒక కాటన్ క్లాత్ని అయితే వేసుకుంటున్నాను ఫిల్టర్ చేసుకోవడం గురించి. మనం తీసుకునే ఆయిల్ అంతా కూడాను ఆ క్లాత్లోకి వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా దగ్గరికి ఫోల్డ్ చేసి మొత్తం ఆ ఇంగ్రీడియంట్స్లో ఉండే ఆయిల్ అంతా కూడా పిండేయాలన్నమాట. బాగా ఫిల్టర్ చేసి పిండేసుకోవాలి. చూసారా ఎంత న్యాచురల్ హెయిర్ ఆయిల్ అయితే మనకు తయారైందండి. మనం ఎంత వందల వేల రూపాయలు పెడితే ఎంత హైజీన్గా న్యాచురల్గా మనకి ఆయిల్ అనేది ప్రిజర్వేటివ్స్ లేకుండా తయారు చేసి ఇస్తారు చెప్పండి. మొత్తం ఇంగ్రీడియంట్స్లో ఉండే అన్ని మినరల్స్ కూడా దిగిపోయాయి. మనకి మంచి హెల్తీ ఆయిల్ అయితే ప్రిపేర్ అయింది. దీన్ని గ్లాస్ కంటైనర్లోకి స్టోర్ చేసుకొని మనం చక్కగా మసాజ్ చేస్తూ హెయిర్కి అప్లై చేసుకోవాలన్నమాట. వీడియో ఎలా అనిపించిందండి? నచ్చిందా? మీకు తప్పకుండా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మీకు యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. హెయిర్ కేర్కి సంబంధించిన ఇంకా చాలా వీడియోస్ షేర్ చేస్తాను మీకు.